Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు మన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ జడ్చర్ల SEZ పక్కనే ఒక 200 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ప్లాట్ చూసే ముందు ఒకసారి మనం రోడ్డు కూడా అబ్జర్వ్ చేద్దాం. మనం ఏదైతే బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తున్నామో ఇది వచ్చేసి సెజ్ రోడ్ అనమాట. ఇక్కడి నుంచి జస్ట్ మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చుట్టూ కూడా కంపెనీలే ఉన్నాయి. జస్ట్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ కారు ఏదైతే పెట్టిందో ఆ కారు పెట్టిందే అనమాట ప్లాట్. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇల్లు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ప్లాట్ దగ్గరికి రావడానికి రెండు సైడ్ల నుంచి రోడ్డు ఉందన్నమాట. ఒకటి వచ్చేసి ఈ SEZ road, ఇంకోటి వచ్చేసి మన వెంచర్ నుంచి మిడిల్లో ఉన్నటువంటి 40 ఫీట్ రోడ్ అనమాట. మీరు వెహికల్స్ వెళ్ళేది కూడా గమనించవచ్చు. సో అదే మెయిన్ రోడ్ అనమాట. అక్కడి నుంచి స్ట్రైట్గా 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఒక మన వెంచర్లో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 200 గజాల ప్లాట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ ప్లాట్ చూసే ముందు మనం రోడ్డు చూద్దాము, రోడ్ ఎలా ఉంది అనేసి. సో ఇప్పుడైతే మీరు ఆడ కాంపౌండ్ వాల్ అయితే మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఆ కాంపౌండ్ వాల్ పక్కల నుంచే మనకు 40 ఫీట్ రోడ్ అయితే స్ట్రైట్గా ఉంటుందన్నమాట అక్కడి నుంచి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు కాంపౌండ్ వాల్. ఆ కాంపౌండ్ వాల్ పక్కనే 40 ఫీట్ రోడ్ అనేది స్ట్రైట్గా హైవే మీద నుంచి డైరెక్ట్గా ఉంటుంది ఒకటి. ఇంకోటి మీకు అక్కడ ఏదైతే ఇల్లు కనబడుతుందో అక్కడ కూడా 40 ఫీట్ రోడ్ అయితే ఉంది స్ట్రైట్గా. సో అడ్డం రోడ్లు అయితే అన్నీ కూడా 33 ఫీట్ రోడ్లు ఇచ్చారు. సో అదే 33 ఫీట్ రోడ్కి మనకి 200 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడి నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ 3 కిలోమీటర్లు అవుతుంది. సో అక్కడి నుంచి మనకు బ్యాక్ సైడ్ వెళ్తే జస్ట్ 45 మినిట్స్లో హైవే మీద ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ మొత్తం కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. ఒక యూనివర్సిటీ కూడా ఉంది ఇందులో. సో అందులో చాలామంది ఎంప్లాయ్మెంట్ అయితే ఉంది. ఇక్కడ ఏ ఇల్లు కట్టినా కానీ రెంటల్ పర్పస్ ఇమీడియట్గా వచ్చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోండి, మనకు ప్లాట్ అయితే చూపిస్తాను పొజిషను. ఫస్ట్ రోడ్డు చూడండి. రోడ్డు అదైతే ఆడ రెండు స్టోన్లు కనబడుతున్నాయో ఈ రెండు స్టోన్ల మధ్యలోది 33 ఫీట్ రోడ్ అనమాట. అక్కడ కాంపౌండ్ వాల్ కానుకొని 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ ప్లాట్ అయితే మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్న ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ దగ్గర వరకు ఇది east side 30 feet facing ఉంటుంది. రోడ్ ఫేసు 30-60 సైజులో మొత్తం 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్కి అయితే జబర్దస్త్ ప్లాట్. బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మంచి కంపెనీలు కూడా ఉన్నాయి. సో కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి సో ఫ్యూచర్లో ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేసినా కానీ మీకు ఖచ్చితంగా రెంట్స్ అయితే గ్యారంటీగా వస్తాయి. అలానే ఇది మనకు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే మినిమం 1.5-2 ఇయర్స్లో అయితే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ మన బెంగళూరు హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారో నా నంబర్కి అయితే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.